hr vasthu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ కుంచాల హనుమంతరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే.
hr vasthu YouTube channel అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేసుకోండి. మీరు ఒక వీడియో చూసినప్పుడు మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా సరే మీరు మాకు కామెంట్ చేయండి. ఎలాంటి కామెంట్స్ వచ్చినా, ఏ డౌట్స్ వచ్చినా సరే మీకు ఆ విషయాన్ని మేము కామెంట్ ద్వారా తెలియజేస్తాం. ఇది నార్త్ వెస్ట్ ఈస్ట్ సౌత్ ఈ రకంగా ఒక 200 స్క్వేర్ యార్డ్ సైట్లో మనం బోరు ఎక్కడ వేయాలి అనే విషయం మీద లేనిపోయిన రాద్ధాంతం అంతా కూడా మన యూట్యూబ్ ఛానల్లో దొరుకుతుంది ప్రజెంట్. ఎందుకంటే నేను ఎన్నో పరిశోధనలు చేసాం, ఎన్నో చూసాం మనం బోర్స్ని. యాక్చువల్గా బోరుకి పెద్ద వాస్తవం ఉండదండి అసలు. ఎందుకంటే నీరు ఎక్కడ పడితే అక్కడ తీసుకుంటాం మనం. అదే ఉందండి, చాలామంది తెలియక, తెలుసో తెలియకో తెలియదు కానీ బోరు ఇక్కడే ఉండాలి, ఈ సిద్ధాంతం ప్రకారం ఇక్కడే ఉండాలి అని చెప్పని బోరు అక్కడ ఉండాలి మనకు వాస్తవమే. కానీ బోరు అక్కడ పడపోతే మనం ఏం చేయాలి? ఆ బోరు పడుకోకుండా బిల్డింగ్ కడితే ఆ బిల్డింగ్ బుద్ధ బంగ్లా తయారవుతుంది. ఎందుకంటే మున్సిపాలిటీ వాటర్ లేకపోతే గవర్నమెంట్ వాటర్ మనం వాడుకోగలిగితే ఒక్కోసారి రావచ్చు, రాకపోవచ్చు. అందుకోసం చేసని బోరుని ఎక్కడెక్కడ వేసుకోవాలి, ఏ రకంగా వేసుకోవాలి అనే విషయం మీద మనకి ఇప్పుడు క్లారిటీ ఇస్తాను మీకు. బోరుకి ఇక్కడ చూడండి, రెండు భాగాలు చేసాను నేను. 60 రెండు భాగాలు చేస్తే 30 బై 30 వచ్చింది. ఈ 30 రెండు భాగాలు 15 × 15 వచ్చింది. ఈ ఏరియాలో బోరుని వేయకూడదు అన్నమాట. ఈ ఏరియాలో బోరుని వేయకూడదు. ఎక్కడ వేయాలి? ఈ ఏరియాలో కూడా దీంట్లో మళ్ళీ 30లో సగం తీసుకుంటే మనం ఇక్కడ నుంచి బోరు వేయకూడదు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ నుంచి కూడా సగం తీసుకుంటే ఈ ఏరియాలో కూడా బోరు, ఇది 50%, 50-50 అన్నమాట. 50 బై 50. ఇక్కడ 50-50 అయితే మనకి ఈ ఏరియాలో పడుతుంది అని చెప్తే భూగర్భ శాస్త్రవేత్తలు ఇలా పడుతుందంటే దాన్ని మనం బోరు వేసుకునే అవకాశం ఉంటుంది కనుక మీ పెద్ద ఇబ్బంది పడాల్సిన పని లేదు. అయితే బోరు ఎలాగేయాలి అనే విషయం మీద మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఇక్కడ ఈశాన్యంలో బోరు పడింది అనుకుందాం. మనం ఈశాన్యంలో చాలా మంది ఈశాన్య మూలలో డైరెక్ట్గా ఎవడు బోరు వేయరండి. ఎందుకంటే మూలలు ఎప్పుడు కూడా బోరు వేసే అవకాశం ఉంటుంది. ఈ మూల నుంచి ఇక్కడ నుంచి ఒక 4 ఫీట్ తీసుకుంటారు, ఇక్కడ నుంచి ఒక 4 ఫీట్ తీసుకుంటారు. 4 ఫీట్ తీసుకున్న తర్వాత ఈ 4 ఫీట్లో ఇక్కడ కానీ ఇక్కడ కానీ మనకి బోరు వేస్తారు. చాలామంది ఈ మధ్యకాలంలో కొత్తగా చూస్తున్నాను, ఇలా క్రాస్ చేస్తే ఆ బోరు తగలకూడదంట. ఆ క్రాస్ ఈ మూల నుంచి ఆ మూలకి క్రాస్ చేసేంత పని లేదు, దాని గురించి భయపడాల్సిన పని లేదు. ఇది రాంగ్. ఈ విషయం మీద ఇలా క్రాస్ చేసి దారం కడితే బోరు తగలకూడదు అనే మాట మటుకి ఇది రాంగ్. ఎందుకని అంటే ఇది పచ్చి అబద్ధం అన్నమాట. ఇలాంటి అబద్ధాలు నమ్మొద్దు దయచేసి. మీరు మార్కెట్లో చాలా మంది చాలా రకాలుగా చెప్తున్నారు. ఇక్కడ మనం బోర్ వేసుకోవచ్చు, ఇక్కడ బోర్ వేసుకోవచ్చు, ఇక్కడ నుంచి మనం ఇక్కడ వరకు బోర్ వేసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడంతవరకు ఇది ఒరిజినల్గా మనం బోర్ వేసుకోవచ్చు. ఈ ప్లేస్లో మనకి బోరు పట్టలేదు, ఈ ప్లేస్లో పడుతుంది అని చెప్తున్న ద్వారా ఎక్కడైనా సరే బోర్ వేసుకోవచ్చు అన్నమాట. ఈ పెద్ద ఇబ్బంది ఏం లేదు. నీటికి, గాలికి, వెలుతురికి వాస్తు ఉండదండి. అంటే నీరుకు, గాలికి, వెలుతురికి వాస్తు ఉండదు. అది ప్రకృతికి సంబంధించిన విషయాలు అన్నమాట ఇవన్నీ కూడా. దయచేసి ఈ బోరు విషయంలో ఎవరిని కనిపించకుండా మీరు ఈ రకంగా బోర్ వేసుకోగలిగితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ వేయటం వల్ల నష్టం వస్తుంది, ఆస్తి నష్టం, ధన నష్టం, కోర్టు గొడవలు అంటారు. అవన్నీ అబద్ధాలు, మీరు నమ్మొద్దు దయచేసి. బోరు మన ఇంటికి ప్రతి మనిషికి, మనిషి లోన బ్లడ్ ఎంత ఇంపార్టెంటో ఇంటికి వాటర్ కూడా అంతే ఇంపార్టెంట్ అన్నమాట. మనిషిలో బ్లడ్ ఎంత ఉంటుంది కదండి, ఆ బ్లడ్ ఎంత ఇంపార్టెంట్ మనిషికి, చాలా ఇంపార్టెంట్. వాటర్ కూడా ఇంటికి చాలా అవసరం కనుక ఈ బోరు విషయంలో అపోహలు పడుకోకుండా మీకు ఏదైనా డౌట్ వస్తే మా కింద నెంబర్కి మీరు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీ ఏ డౌట్ వస్తేనే ఉచితంగా మీకు ఫ్రీగా మీకు చెప్పబడుతాము, మీకు చెప్తాము. ఎటువంటి భయపడాల్సిన పని లేదు. మీరు దాని నిమిత్తం ఇప్పుడు మీకు అన్ని విషయాలు అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నాను నేను. మీరు దీన్ని అర్థం చేసుకుని ముందుకు వెళ్ళిపోండి, అపోహలు పడొద్దని వాస్తవంగా తెలియజేస్తున్నాను.
మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.